హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఠుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఈ వరాహ కల్పంలోనే కొంతమంది మునులు మార్కండేయ మహర్షిని, మహర్షి, నదులన్నింటిలోనూ శ్రేష్టమైనటువంటి నది ఏది అని అడిగారు. అడిగితే మునులారా వినండి అని మార్కండేయ మహర్షి చెప్తున్నారు. నిజానికి నదులన్నీ కూడా పాపాల్ని హరించేవే, నదులన్నీ కూడా పుణ్యాన్ని ప్రదానం చేసేవే. నదులలో ఏ నది అయితే వెళ్ళి సముద్రంలో కలుస్తుందో ఆ నది సర్వశ్రేష్టమైనటువంటి నది అని అంటాం. అలా సముద్రంలో కలవడానికి అని ప్రవహించేటటువంటి నదులలో మళ్ళా మనం చెప్పుకోవాలంటే ప్రత్యేకంగా గంగా, యమున, నర్మదా, సరస్వతీ నదులు పరమ పవిత్రమైనటువంటివి. గంగా నది ఋగ్వేదానికి ప్రతినిధి, అంటే ఋగ్వేదమూర్తి. యమున యజుర్వేదమూర్తి, నర్మద సామవేదమూర్తి, సరస్వతి అథర్వణ వేదమూర్తి. అయితే గంగ అన్ని నదులకు కూడా ఆది నది. గంగ తన నీటితో సముద్రంలో నీరు తగ్గితే ఆ లోటును పూడ్చేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి నది. ఇంకా ఏ నది కూడా గంగా నదితో సమానం కాదు. ఒకనాడు నర్మదా నది, నర్మదాదేవి, నర్మదాదేవి అంటే నదులలో ఒక నది. మనం ఈ నర్మదా నది గురించి ఈ పురాణం ప్రారంభంలో మనం చెప్పుకున్నాం. అక్కడే ప్రారంభమైంది మనకి కాశీఖండం. నర్మదాదేవి తపస్సు చేస్తుంది. నర్మదాదేవి తపస్సు చేస్తూ ఉంటే ఆ నర్మదా నది చే దేవి చేసినటువంటి తపస్సుకు మెచ్చినటువంటి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. నర్మదా, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. నర్మద అన్నది, నదులన్నింటిలోకి గళ్ళ సర్వశ్రేష్టమైనటువంటి నదిని అయ్యేలాగా వరాన్నివ్వు చతుర్ముఖ బ్రహ్మ అని అడిగింది. అడిగితే తథాస్తు అని వరం ఇచ్చిన తర్వాత అంతర్ధానం అవ్వాలి కదా. కానీ బ్రహ్మ అన్నాడు, తథాస్తు అనలేదు. అది కాకుండా ఇంకా ఏదన్నా వరం అడగవమ్మా, ఏమయ్యా ఆ వరం ఎందుకు ఇవ్వవయ్యా బ్రహ్మ అని ప్రశ్నిస్తే, ఎవ్వరూ మహాదేవుడితో సమానమైనటువంటి దైవం కాదు, ఎవడూ కూడా మహాదేవుడితో సమానుడు కాదు, ఏ పురుషుడు కూడా పురుషోత్తముడితో సమానుడు కాదు, ఏ స్త్రీ కూడా గౌరీతో సమానురాలు కాదు, ఏ పురము కూడా కాశీతో సమానం కాదు, అలాగే ఏ నది కూడా గంగా నదితో సమానం కాదు అని నిష్కర్షగా చెప్పేశాడు బ్రహ్మదేవుడు. అందువల్ల గంగా నదితో సమానంగా ఏ నది సమానం కాదమ్మా. అన్ని నదులలో సర్వశ్రేష్టమైనటువంటి నది గంగా నది. దానితో సమానమైనటువంటి ప్రతిపత్తిని ఇచ్చేటటువంటి అధికారం నాకైతే మాత్రం లేదు. ఎందుకు అంటే ఆ వరం కానీ నేను నీకు కానీ ఇప్పుడు ఇచ్చి అంతర్ధానం అయిపోతే శంకరుడు నన్ను దండిస్తాడు. అందుకని ఆ నేను అది కాకుండా ఇంకా ఏదన్నా వరం కోరుకో నర్మదా అన్నాడు. అంటే అప్పుడు నర్మదాదేవి అంది, ఇస్తే ఆ వరాన్ని ఇవ్వు, లేకపోతే అయ్యా మీరు వెళ్ళి రావచ్చు అన్నది. ఆ వరాన్ని ఇవ్వడం కుదరదు కాబట్టి బ్రహ్మదేవుడు వెళ్ళిపోయాడు. మళ్ళీ నర్మదాదేవి తపస్సు చేసింది. ఏళ్ల తరబడి తపస్సు చేసింది మహాదేవుడి గురించి. కాశీక్షేత్రానికి వచ్చి కాశీలో లింగ ప్రతిష్ఠ చేసి నర్మదాదేవి పిరపిలా తీర్థంలో త్రిలోచనేశ్వర లింగ సమీపంలో లింగాన్ని స్థాపించింది. స్థాపించి తపస్సు చేస్తే భక్త సులభుడైనటువంటి శివుడు ప్రసన్నమయ్యాడు, ప్రత్యక్షమయ్యాడు. నీకేమరం కావాలో కోరుకో నర్మదా అన్నాడు. అన్ని నదుల కన్నా శ్రేష్టమైనటువంటి నది అని నన్ను అనాలి, అటువంటి వరాన్ని నాకు ఇవ్వు అని అడిగింది మళ్ళీ నర్మదాదేవి. ఇప్పుడు సమస్య ఎవరికి వచ్చింది? మహాదేవుడికి పెద్ద చిక్కు వచ్చి పడింది.
ఒకవేళ నర్మదాదేవి అడిగినటువంటి వరం ఇవ్వడానికి తథాస్తు అని కానీ అన్నాడా, గంగమ్మ ఎక్కడుంది? ఆయన నెత్తి మీద తిష్ట వేసుకుని కూర్చుంది. వెంటనే అడిగేస్తుంది, ఏమయ్యా నాతో సమానమైనటువంటి ప్రతిపత్తి ఆ నర్మదకిస్తావా? ఇదేనా నీ భార్య మీద నీకున్నటువంటి ప్రేమ? ఇదేనా నీ భార్య మీద నీకున్న అనురాగం? ఇదేనా నీ భార్య మీద నీకున్నటువంటి ఆప్యాయత? ఇదేనా నువ్వు నాకు నువ్వు ఇచ్చేటటువంటి విలువ అని అడుగుతుంది. అలాగని ఇవ్వకపోతే అవరం నర్మదాదేవి అంటుంది, ఏమయ్యా శంకర, ఇన్ని వేల సంవత్సరాల తపస్సు చేశాను, నా తపస్సుకు నువ్వు మెచ్చావు, వచ్చావు, వచ్చి వరాన్ని కోరుకోమన్నావు, తీరా కోరుకున్న తర్వాత ఆ వరాన్ని అనుగ్రహించవా అని అడుగుతుంది. అందుకని అప్పుడు మహాదేవుడు బాగా ఆలోచించి ఒక చమత్కారమైనటువంటి వరాన్ని ఇచ్చాడు నర్మదకి. ఏవంచో దృషద సంతి తవరోధసి నర్మదే తావంచో లింగరూపిణ్యో భవిష్యంతి వరాన్మమ అన్నాడు. ఏ గంగా గోదావరి మిగతా నదుల్లో లేనటువంటి గొప్ప వరాన్ని నీకు ఇస్తున్నాను నర్మదా. అన్ని నదులతో సమానమైనటువంటిది కాదు, దానికన్నా గొప్ప వరం నీకు ఇస్తాను. ఆ వరం ఏమిటో తెలుసా? నీ గర్భంలో, అంటే నర్మదా నదిలో ఎన్ని ఇసుక రేణువులుంటాయో అవన్నీ కూడా నాకు సంబంధించినటువంటి లింగములే అగుగాక. కంకరమే శంకర్ హై, కంకర్ కంకర్మే శంకర్ హై అన్నాడు. ఈ వరం అనుగ్రహించగానే ఎక్కడ లేని ఆనందం కలిగిందండి నర్మదకి. అంతేకాదు నర్మదా, నీకు ఇంకో వరం కూడా ఇస్తున్నాను. సద్యః పాప హరా గంగా సప్తాహే చ కళిందజ రహ్యాత్ సరస్వతి రేవే తంతు దర్శన మాత్రత అన్నాడు. ఎంత బ్రహ్మాండమైనటువంటి వరం ఇచ్చాడు. గంగా స్నానం చేస్తే వెంటనే పాపాలు తొలగిపోతాయి. యమునా నదిలో మూడు రోజులు స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయి. సరస్వతీ నదిలో మూడు రోజులు స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయి. కానీ నర్మదా, నిన్ను దూరం నుంచైనా సరే చూసినంత మాత్రం చేత పాపాలు తొలగిపోతాయి నర్మదా అని అత్యద్భుతమైనటువంటి వరాన్ని ఇచ్చాడు ఆ నర్మదా నదికి. ఇచ్చి ఇంకా అంటాడు మహాదేవుడైనటువంటి శంకరుడు, నర్మదా, నువ్వు ఈ కాశీక్షేత్రంలో నువ్వు ప్రతిష్ఠించినటువంటి లింగము నర్మదేశ్వర లింగంగా ప్రసిద్ధి చెందుతుంది. ఈ లింగం మహాపుణ్యాన్నిస్తుంది, ముక్తినిస్తుంది అని చెప్పి దేవదేవుడైనటువంటి శంకరుడు ఆ నర్మదా నది ప్రతిష్ఠించి పూజించి తపస్సు చేసినటువంటి ఆ లింగంలో లీనమైపోయాడయ్యా అగస్త్య.
ఈ నర్మదా మహిమను భక్తితో ఎవరైతే వింటారో వాళ్ళ పాపాలన్నీ కూడా పోగొట్టుకున్నటువంటి వాళ్ళై జ్ఞానాన్ని పొందుతారయ్యా అని నర్మదా మహత్యాన్ని ముగించారు కుమారస్వామి వారు. మనం కూడా ఈరోజు కథాభాగాన్ని ఇక్కడ ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీ పరపతయే. హర హర మహాదేవ శంభో శంకర.